మనకిప్పుడు షష్ఠగ్రహ కూటమి వచ్చిందండి. ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ఈ యొక్క రాశి ఫలితాలను ప్రతి రాశి ప్రతి వారి యొక్క రాశి ఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను చెప్తున్నాను. ముందుగా మనకి ఏప్రిల్ నెలలో ఉండేటటువంటి గ్రహస్థితి మనకి ఏ విధంగా ఉంటుందంటే, మొన్నటిదాకా షష్ఠగ్రహ కూటమి, బుధ, రాహు, శని, రవి, ఆ తర్వాత శుక్ర గ్రహాలు మీనరాశిలో ఉండడం, ఆ తర్వాత గురుగ్రహము వృషభ రాశి నుంచి వృషభ రాశిలో ఉండడము, కేతువు కన్యారాశి, ఆ తర్వాత చక్కగా మనకి కుంభరాశిలో శని గ్రహాలు ఉంటున్నాయి కదా. ఇప్పుడు ఏప్రిల్ నెలలో మనకి మారేది ఒకే ఒక గ్రహం అండి. మార్చి ఇరవై తొమ్మిదిన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి శని మారుతున్నాడు కుంభరాశి నుంచి మీనరాశికి. ఇక మిగతా గ్రహాలన్నీ కూడా యథాతథంగా ఉన్నాయి, మేజర్ గ్రహాలు. కాబట్టి ఈ యొక్క మార్చి పద్నాలుగు తర్వాత మనకి ఏప్రిల్ పద్నాలుగు వరకు రవి మీనరాశిలో ఉంటాడు. ఈ విధంగా మనం కనుక విశ్లేషణ చేసుకుంటే ప్రతి రాశిలో కూడా కొన్ని కొన్ని మార్పులు జరుగుతున్నాయండి. అసలు ఈ ఈ యొక్క మార్చి ముప్పైవ తేదీ నుంచి ఉగాది వచ్చింది. ఆ ఉగాదిలో మనకి అంతకు ముందే సూర్యగ్రహణము, ఆ తర్వాత అమావాస్య వచ్చింది. ఈ ఉగాది తర్వాత మొత్తం పన్నెండు రాశుల వారికి అనేకమైనటువంటి మార్పులు మనకి సంభవించాయి. ఈ విధంగా ఈ మార్పుల్లో చాలామంది ఈ యొక్క రాశుల వారు అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు వదిలేసుకోవడము, కొంతమంది కొత్తగా అక్రమ సంబంధాలు కల్పించుకోవడం. ఎంత మంచి చెప్పినప్పటికీ కూడా గురువులు చెప్తున్నారు, ఆనరబుల్ జడ్జెస్ చెప్తున్నారు, పోలీసు వాళ్ళు చెప్తున్నారు, ఇళ్లల్లో వాళ్ళ తల్లిదండ్రులు అంతా చెప్తారు, అయినా కూడా తెలియకుండా వాళ్ళు మేనేజ్ చేస్తున్నారనమాట. ఈ ఫోన్స్ వచ్చేసి వీటితో చాలా ఈజీ అయిపోయింది ఇలాంటివన్నీ కూడా. అలాగే ధన ఆదాయాల విషయం దగ్గరికి వచ్చేసరికి మరి భారతదేశంలో ఉండాలా, మనం చక్కగా చదివినటువంటి చదువును మనం మంచిగా చక్కగా దేశానికి అంకితం చేద్దాం అనేటటువంటి స్పృహ లేకుండా మొత్తం అందరూ కూడా ఏం చేస్తున్నారంటే విదేశాలకు వెళ్ళాలా, అమెరికా వెళ్ళాలా, ట్రంప్ అడ్డొచ్చినా సరే మనం వెళ్ళిపోవాలి, వేరే దేశాలకు వెళ్ళిపోవడానికి మనమే ఐడియా చేస్తున్నాం. బాబు ట్రంప్ ఆయన ఆయన రావద్దు వద్దు మర్రు అని దండం పెడుతుంటే మీరు ఎందుకురా వేరే దేశాలకు పోండి అని మనమే ఐడియాలు ఇస్తున్నాం మాస్టర్లు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మీరు సంతానం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళ, మన శుక్ర మూడ వెళ్ళిపోయింది ఇరవై ఎనిమిదో తేదీతో మార్చి. ఒకటి గ్రహాలన్నీ కూడా పటిష్టంగా పనిచేయడం ప్రారంభించాయి. మొత్తం పన్నెండు రాశుల వారికి కూడా కూడా ఏ ఏ వ్యాపారాలు మనం స్టార్ట్ చేసుకోవాలి, ఏ ఏ వ్యాపారాల్లో మనం సక్సెస్ అవుతాం, వీటన్నిటికీ కూడా మూల కారణం ఎథిక్స్, మోరల్స్. ఇవి లేకుండా మీరు ఎంత పునాదులు వేసుకున్నప్పటికీ కూడా మీకు జరగవు. ఏమన్నా గురుగారు మీరు చెప్పినట్టు వింటామండి, మేము చాలా చక్కగా చేసుకుంటామండి, ఏ రెమెడీస్ చెప్పండి అని చాలామంది అడుగుతూ ఉంటారు. గురువు అనేది మీ ఇష్టం వచ్చినట్టుగా ఆ పదాన్ని ప్రయోగించకూడదు నాయన. గురువు అనేది సంథింగ్ వెరీ హై అనమాట. అది ఆ లెవెల్లో చాలా ఇది చాలా జాగ్రత్తగా మనం గురువు అనేటటువంటి మనం నమ్మామనుకోండి, ఆ మాట ఇచ్చామనుకోండి గురువు అని, ఆ గౌరవం ఇవ్వాలా. శ్రీకృష్ణ పరమాత్మ సాందీపని మహర్షిని గురువుగా ఆయన చెప్పినప్పుడు ఆయన ఏది చెప్తే అది చేసేవాడు అనమాట. అంత గౌరవం ఉండాల. అలాగే మనకి ఈ యొక్క చాలా కంత్రి తెలివితేటలు ఎక్కువైపోయినాయండి జనాలకి. యూట్యూబులు చూసేసి ఈడేం చెప్పాడు, ఆ జ్యోతిష్కుడు ఏం చెప్పాడు, ఇప్పుడు కోయోడు కూడా చెప్తున్నాడు, ఆడి ముందు బ్రహ్మశ్రీ అని పెడుతున్నారు ఛానల్ వాళ్ళు, ఏంటంటే వ్యూస్ కావాలని చెప్పి. కోయోడికి బ్రహ్మశ్రీ ఏంటండి, ప్రపంచ ప్రఖ్యాత అని ఒకడు పెట్టుకుంటాడు, ఐకాన్ ఆస్ట్రాలజర్ అని ఒకడు పెట్టుకుంటాడు. ఇలా రకరకాల ఎవడు ఎవడు లెజెండరీస్, వీళ్ళంతా ఏం చదివారు అసలు, వీళ్ళ గురువులు ఎవరు అసలు వీళ్ళు. సో ఈ విధంగా మనకి and what they are telling, వీళ్ళు ఏం చెప్తున్నారంటే జ్యోతిష్కులందరినీ మెస్మరైజ్ చేసేసాం, హెప్నటైజ్ చేసేసాను, నా దగ్గరికి వచ్చేస్తారు, నేను చాలా గొప్ప, నేను ఈ మందు ఇస్తాను, మరుగు మందు ఇస్తాను, వశీకరణం చేస్తాను, ఇలా రకరకాల ఇది వచ్చింది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు they are fit for nothing అనమాట. And when you open your mouth, మనం men can assess. So people are very wise. The we have to propagate the glories of our Gurudev Jagadguru Adi Shankaracharya. And మీ విదేశాలకు వెళ్ళడం గొప్ప కాదు, అక్కడ ఎథిక్స్ నేర్పించి పంపించాలి తల్లిదండ్రులు. ఆ విధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఏప్రిల్ నెలలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకు జరగబోయేటటువంటి రాశి ఫలితాలని ఏప్రిల్లో ద్వాదశ జ్యోతిర్ల రాశుల వారికి కూడా ఏ ఏ రాశి వారికి విడివిడిగా ఎలా జరగబోతుంది అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారందరికీ కూడా ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ఏలినైట్స్ అని జరుగుతుందండి. కాబట్టి బాగా దంచవే మేనత్త దంచవా అన్నట్టుగా మన మంగమ్మ వారి మనవడు సినిమాలాగా అందరినీ కూడా ఏలినైట్స్ అని దంచి పడేస్తున్నాడు. పనులు లేవురా బాబు అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా పోన్లే అని కొంచెం వదిలేస్తాడు. మీకు ఏప్రిల్ నెలలో కాస్త పనులు దొరుకుతాయి, కాస్త ఉద్యోగంలో మనశ్శాంతి ఉంటుంది.
అండ్ అపనిందల పాలైపోవడం మాత్రం తథ్యం అందులో. అందువల్ల ఆడవాళ్ళ జోలికి వెళ్ళకండి, ఎవరితో కూడా ఏం మాట్లాడొద్దు. కోడళ్ళు మామగారుల మీద కేసులు ఎట్టేయడాలు ఇలాంటివి జరుగుతాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. లేకపోతే ఈ యొక్క కుంభరాశి వారికి ఆదాయాలు చాలా విపరీతంగా పెరిగిపోతాయి అన్నమాట. పెరిగిపోయి ఖర్చు కూడా దాంతో పోటీగా చాలా పెరిగిపోతుంది. ఇక వివాహాలకి అనేక రకమైనటువంటి ప్లేసెస్కి మీరు వెళ్ళడము, అక్కడంతా కూడా మీ మీదే బాధ్యత వేసుకుని ఆ పెళ్ళిళ్ళు చేయడము, ఇలాంటివన్నీ కూడా చేస్తారు మీరు. ఏ విధమైనటువంటి భయభావం కూడా అవసరం లేదు మీకు. దాన ధర్మాల్లో అసలు కాంప్రమైజ్ ఉండదు మీకు. చేస్తూనే ఉండండి. అందరినీ కూడా గుజరాత్, రాజస్థాన్లో తీసుకెళ్ళి చక్కగా ద్వారకాధీశ్ ఇలాంటి గుళ్ళన్నీ కూడా చూపించండి, మీకు పుణ్యం వస్తుంది చక్కగా. అలా కుంభరాశి వాళ్ళు చాలామంది మరి చక్కగా మరి చక్కగా తీసుకెళ్ళి మా చేయడం అనేటటువంటి జరిగింది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారందరికీ కూడా ఉద్యోగాల్లో ప్రమోషన్స్ అనేటటువంటివి ఇంకా రావు, అప్పుడే ఇంకా దగ్గరకు వచ్చారనమాట. అలాగే ట్రాన్స్ఫర్ల విషయంలో మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ అడుగుతారు, కానీ మొత్తం మీద ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి, కానీ మీరు కోరుకున్న చోట్లకు మాత్రం జరగవు. ఆడవాళ్ళ దగ్గరకు వచ్చేసరికి మనశ్శాంతి అనేటటువంటిది ఉండదు. బంగారపు షాపులు, కూల్ డ్రింక్స్లు, రోజ్ మిల్క్, వైన్ షాపులు, రెస్టారెంట్లు, హోటళ్ళు ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. ప్రభుత్వం ఇచ్చేటటువంటి సబ్సిడీలన్నీ కూడా మీకు చక్కగా మీకు పూర్తవుతాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క అగ్రికల్చరల్ పొలాలు ఏవైతే ఉన్నాయో, మరి ఫెర్టిలైజర్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి. అలాగే రైతులు కూడా చక్కగా మంచి పంటలు వేస్తారు అండ్ పంటలు కూడా మంచిగా బ్రహ్మాండంగా సాధిస్తారు. ఈ కుంభరాశి వాళ్ళంతా కూడా నైంటీ పర్సెంట్ మంది తాగుబోతులు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు, కఠినంగా మాట్లాడడం అనేటటువంటిది మాత్రం ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. కాబట్టి దీనివల్ల యథార్థవాది లోక విరోధి అని మిమ్మల్ని అందరూ కూడా మిమ్మల్ని ఈ కొంచెం మిమ్మల్ని ఇదిగా చూడడం చూస్తారు, ద్వేషించడం చూస్తారు. అయినా సరే don't care, మీరు నమ్ముకున్నటువంటి ఐడియాలజీని ప్రకారం మీరు ముందుకు వెళ్ళిపోండి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు చే చేస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళంతా ప్యానెల్లోకి వెళ్తారు. కొత్తగా ప్రభుత్వ ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ జాబులు, ప్రైవేట్లో మంచి జాబులు సంపాదించాలనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా ఒక ఇక దగ్గరలో ఉన్నారనమాట ఫలితం పొందడానికి. కాబట్టి పునాదులు వేసుకుంటారు. అలాగే వివాహాలన్నీ కూడా పెళ్లి సంబంధాలు మాట్లాడి పెట్టుకుంటారు. ఇక మీ వ్యక్తిగతమైనటువంటి జాతకం తెలుసుకోవడం కోసం మీరంతా కూడా వాట్సాప్లో ఎవరైతే really those who are seriously interested మాత్రమే వాట్సాప్లో నాకు డీటెయిల్స్ పెట్టండి.
అండ్ మేమంతా కూడా నాన్ కమర్షియల్ యాటిట్యూడ్తో మరి చక్కగా ఫ్రీగా జాతకాలు చెప్తాం కాబట్టి మీ డిసిప్లిన్ ఇక్కడ చాలా అవసరం. నాకు తోలు తీసేస్తాను ఏమాత్రం మాత్రం పిచ్చి పిచ్చిగా ఎవడైనా సరే జాతకాలు ఏదో వెటకారంగా ఇదేమైనా కోయ జ్యోతిష్యం అనుకుంటున్నారా? This is NASA based రిపోర్ట్స్తో the velocity of the ప్లానెట్స్ను కూడా కన్సిడర్ చేసి చెప్పేటటువంటిది. I challenge all the engineers and the scientist and the astrologers, those who are giving you the predictions, to tell me the units of the velocity of any planet. I will give you the magnitude. నేను magnitude ఇస్తాను. The velocity, for example, I will give you the magnitude of the the velocity of the Jupiter, one by three by five అనేటటువంటిది velocity. So this is, uh, you can see this velocity in every everywhere in every site. But you tell me the units, అప్పుడు మీరు మాట్లాడుదురు కానీ. సో ఇది చాలా ఆధునికమైనటువంటి మోడర్న్ సైన్స్ని యాన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి చెప్పేటటువంటిది కాబట్టి ఇక్కడ మాకు డబ్బులు అవసరం లేదు. మీరు ఇచ్చే ముష్టి, it is all non profitable basis. కాబట్టి జాగ్రత్తగా డిసిప్లిన్లో మీరంతా కూడా ముందుకెళ్ళాలి. జాతకం వీడియో చూస్తున్నారంటే బాగుపడాలి ఆ జాతకం, that's all. అందుకని పనికి మాలిన వెధవలని అందరినీ దగ్గరకు వెళ్ళి వాడి ఫోన్ నెంబర్లు చెప్తున్నాడు, వీడి పేర్లు చెప్తున్నాడు, తర్వాత మాకు మా మా ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి వీళ్ళు ఎవరండి? మీరు ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ఏమన్నా ఆదిశంకర్లా, లేకపోతే నువ్వేమైనా కుచేలుడు, వాళ్ళు ఏమైనా కృష్ణుళ్ళా? ప్రాపర్ డిసిప్లిన్ ఉంటే మీకు సరైనటువంటి గురువు బ్రహ్మాండంగా చెప్తాం. అంటే కమౌట్, ఎవరైతే సీరియస్గా కావాలనుకున్న వాళ్ళు రండి, పరిహారాలు చేసుకోండి. ఏలినాటి శనిలో చక్కగా శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మీరు చక్కగా శనివారం నాడు మీరు ఉదయం చక్కగా ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని చేసుకోండి మీ ఇళ్లలో. మీకు ఎవరికైనా కూడా అసిస్టెన్స్ కావాలంటే మేమే స్వయంగా వచ్చి మీకు ఆ హోమాన్ని కూడా చేసి పెడతాం. దేనికి కూడా ఛార్జింగ్ లేదు, అంతా ఆల్ ఫ్రీ అనమాట. కాబట్టి బ్రహ్మాండంగా చేసుకోండి, కానీ డిసిప్లిన్ మాత్రం చాలా అవసరం. Be careful. Okay, శుభమస్తు.